Friends, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ రోజు మ్యాటర్ ఏంటంటే కుకింగ్ వీడియో అయితే తీయబోతున్నాను నేను. ఆ కుకింగ్ వీడియో ఏంటంటే కోడిగుడ్ల కారం అయితే చేయబోతున్నా. కోడిగుడ్ల ఉల్లిపాయ ఆ రెండు కలిపి కారం అయితే చేయబోతున్నా. సూపర్గా ఉంటుంది. ఎందుకంటే విష్ణు ఇవాళ సండే కదా సిరి, ఏదో ఒకటి వండు అన్నాడు. అందుకోసం గుడ్లు అయితే ఉన్నాయి ఇంట్లో ఫ్రిడ్జ్లో. ఇంకా గుడ్లు తీసేసి అయితే నేను ఏం చేయబోతున్నాను చూడండి. కోడిగుడ్ల కారం అయితే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా కోడిగుడ్ల కారం పగలగొట్టి కూడా చేసుకోవచ్చు. నేనైతే పగలగొట్టి చేయటం లేదు, ఉడకపెట్టి అయితే చేయబోతున్నా. అందుకోసం అయితే నేను వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. వీడియో మొత్తం కూడా ఎక్కడ ఆపేయకుండా అయితే చూడండి. అరే మీకైతే నచ్చిద్ది. ముందుగా ఏం చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే 8 గుడ్లు అయితే తీసుకున్నాను నేను. 8 గుడ్లు ఉడకబెట్టాలి. నేనైతే అన్నం కూడా వండేస్తున్న, పనిలో పని అయిపోయింది కదా అని. కోడిగుడ్లు ఉడకబెట్టినాక ఏం చేయాలో పదార్థాలు అయితే చూపిస్తున్నాను. 4 ఉల్లిపాయలు నేనైతే 4 తీసుకున్నా, ఎన్నైనా తీసుకోవచ్చు. ఎక్కువ కారం కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే ఒక పూటకు కావాలనుకుంటే మాత్రం 4 తీసుకున్నాను నేనైతే. ఎందుకంటే మధ్యాహ్నానికి మళ్ళీ సాయంత్రం ఏదో ఒకటి వండుకోవచ్చులేని. చిన్న ఉల్లిపాయ ఇందులో కావాల్సింది ఉల్లిపాయలు, కారం, ఉప్పు. అది ఉంటే చాలు, నూనె అద్దరిపోయిద్ది. కారం అయితే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి ఎవరైనా కానీ, మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది మీకైతే. మళ్ళీ అదే వంట చేసుకొని సింపుల్గా అయిద్ది, వంట కూడా సింపుల్గా అయిపోయిద్ది, కూర కూడా ఎమ్మటే అయిపోయిద్ది, ఇంకా తినటానికి కూడా బాగుంటుంది. ఉడకన్నంలో కారం వేసుకొని తింటే మాత్రం అబ్బా మామూలుగా ఉండదు. ముక్కలు అయితే ఇలా చేసుకొని మిక్సీ గిన్నెలో అయితే జార్లో అయితే వేసుకున్నా. ఇదే విధంగా అయితే ఉన్న ఉల్లిపాయలు మొత్తం కూడా మిక్సీ జార్లో అయితే తీసుకున్నాను. నేనైతే ముక్కలు ముక్కలు చేసినాక ఏం చేయాలో చూపిస్తాను. ఉల్లిపాయలు వేసినాక నేనైతే చిన్నుల్లిపాయలు కూడా వేసుకుంటున్నా. చిన్నుల్లిపాయ కూడా వేస్తే సూపర్ టేస్ట్ వచ్చింది. 10-15 నిమిషాల్లో వంట అయిపోయిద్ది. ఉడకన్నంలో కానీ వేసుకొని తింటుంటే బా. కొంచెం కారం, తగినంత కారం వేసుకోండి. ఎందుకంటే ఎక్కువ తినాలనిపిస్తే ఎక్కువ తినొచ్చు, తక్కువ తినాలనుకుంటే తక్కువ తినొచ్చు. తగినంత ఉప్పు వేసుకోండి. ఈ విధంగా అయితే మొత్తం కూడా మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు తీసుకుని వెళ్ళి మిక్సీ పట్టాలి. కచ్చిపచ్చిగా పట్టండి, ఎందుకంటే కచ్చిపచ్చిగా పట్టకపోతే బాగుండదు. జ్యూస్ లాగా పట్టబాకండి, టేస్ట్ రాదు కారం అయితే. కచ్చిపచ్చిగా పడితే అర్రే అరే తినటానికి కూడా బాగుంటుంది, నోటికి రుచిగా అనిపించిద్ది. ఇలా కచ్చిపచ్చిగా అయితే మిక్సీ పట్టుకోండి. కచ్చిపచ్చిగా పట్టుకుంటే బాగుంటుంది. వాటర్ మాత్రం వేయబాకండి, ఎందుకంటే ఉల్లిపాయలోనే కొద్దిగా తడి వచ్చింది కదా, వాటర్ వస్తాయి కదా.
అది సరిపోతాయి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాక కోడిగుడ్లు అయితే ఉడకబెడుతున్నాను నేనైతే. ఉడకబెట్టినాక అది ఉడికినాక ఏం చేయాలో చూపిస్తాను. ఇలా ఉడకబెట్టే నాకైతే లోపల గుడ్డు అయితే వేరు తీసుకోవాలి. వేరు తీసుకొని ఇదైతే ముక్కలు ముక్కలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక గిన్నెలో ప్లేట్లో తీసుకొని అయితే నూనె వేసుకోవాలి. ఇందులో చూపిలా కనిపిస్తుందా?
చూడండి, ఉప్పు కారం చేసుకుని అంటే నేను ఇలా అయితే ఒక గంట వేసుకోవాలంట.
ఇదైతే బాగా కలిపేయాలి.
గుడ్లు తీసుకుని అందులో కలిపేయాలంట. కలిపి
ఈ ఎగ్స్ తీసుకొని గుడ్లు అయితే ముక్కలు ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి అయితే ఇందులో కలిపేసి, ఎందుకంటే ముక్కలకి పట్టేటట్టు కలపండి. ఉప్పు కారం దానికి పట్టాలి. గుడ్డుకి పడితే ఇంకా రుచి వచ్చింది, బాగా టేస్ట్ వచ్చింది కూడా.
అందుకని అనుకుంటా కలుపుతుంది.
కలుపుతుంటేనే బాగుంది కదా, ఇప్పుడే తినాలనిపిస్తుంది మాకైతే.
నాకు ఒకటిమా, నాకు ఒకటిమా.
మొత్తం చేసినాక టేస్ట్ చూద్దాం. నువ్వు ఉడికన్నంలో వేసుకొని ఉడికి ఉడికన్నంలో కానీ వేసుకొని తింటుంటే సూపర్గా ఉండదు.
టేస్టే వేరు, వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్.
ఇది ఇంకా కలిపేసాం కదా, ఇదైతే మళ్ళీ పక్కకు తీసుకోవాలి. ఈ మిగిలిన లోపల గుడ్డు కూడా కలిపేయాలి ఇందులోనే.
మమ్మీ గుడ్డు గుడ్డు.
మమ్మీ ఆపురు.
అమ్మ.
ఒక బాండి తీసుకొని అయితే నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నాక కొద్దిగా నూనె కాగినాక ఈ ముక్కలు అయితే ఇందులో వేసుకోవాలి. ఇదైతే కొద్దిగా సేపు ఒక్క రెండు నిమిషాల వరకు అయితే వేయించుకోవాలి. ఇలా అయితే ఒక 2 నిమిషాలు అయితే వేయించుకుంటే, నూనెలో వేయించుకుంటే ఇంకా టేస్ట్ వచ్చింది, సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. అసలు కారం లాగే ఉండదు, కర్రీ లాగే ఉంటుంది. ఇలా చేస్తుంటేనే నోరు ఊరి పడుతుంది నాకైతే, ఇప్పుడే తినాలనిపిస్తుంది. మా పిల్లలు కూడా అసలు ఆగటం లేదు, అమ్మ నాకే నాకే అంటున్నారు. గబగబా వంట చేసి వాళ్ళకైతే అన్నం వేస్తే తినేసి ఎలా ఉందో చెబుతారు వాళ్ళైతే. ఇది అయితే తీసి పక్కన తీసేసుకోవాలి ఒక ప్లేట్లో అయితే. నేనైతే పక్కన తీసేసుకుంటున్నా. ఇదైతే పక్కన తీసుకున్నాం కదా, లోపల గుడ్లు కూడా కాస్త ఒక నిమిషం వరకు అయితే ఇది కూడా వేయించుకుంటే కారం అనేది పచ్చి వాసన రాకుండా ఉంటుంది.
కారం కూడా పచ్చివాసన రాకుండా బాగుండే టేస్ట్ ఉంటుంది. అందుకోసం, ఎందుకంటే అలాగే ఉంచుకున్నాం అనుకో, అలాగే తిన్నాం అనుకో, పచ్చి వాసన వస్తూ ఉంటుంది, కారం కారం అనే ఉంటుంది కారం కూడా. ఇదైతే వేయించుకున్నాం, మొత్తం పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇంకా సరిపోతే ఒక గంట నూనె అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఉల్లిపాయ కారం పట్టేసుకొని ఉంచుకున్నాం కదా, చిన్న ఉల్లిపాయ కారం ఇదైతే ఇందులో వేసుకొని బాగా తిప్పాలి. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, వాసన అయితే భలే ఉంది. ఈ విధంగా చేసుకోండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది. 2 రోజులు ఒకసారి ఇదే చేసుకోవాలనిపించింది మీకైతే. సింపుల్గా అయితే రెసిపీ అయితే ఒక పావు గంటలో అన్నం కూడా తినేయచ్చు మీరైతే. అన్నం అవటమే ఆలస్యం. ఎందుకంటే ఈరోజు నేనైతే కొద్దిగా లేటుగానే చేశాను. ఎందుకంటే మా పిల్లలు అయితే పొద్దున్నే టిఫిన్ చేశారు. ఇంకా పిల్లలు ఆడుకోవటానికి పోయాకల్లా వచ్చేకల్లా వంట కూడా అయిపోతుంది. ఇంకా 2 నిమిషాలు అయితే ఇదైతే కొద్దిగా మగ్గాలి. ఉడికేటప్పుడే కొద్దిగా కరివేపాకు వేసుకోండి ఇందులోనే. కొద్దిగా మగ్గిన దాకైతే ఒక 5 నిమిషాల వరకు మూత కప్పేయండి. ఈ విధంగా మగ్గినాకైతే కోడిగుడ్లు అయితే ఇందులోనే వేసుకోవాలి. ఇందులోనే వేసుకొని కలిపేసుకుంటే సూపర్గా ఉండదు. ఇంకా రెడీ అయిపోయింది రెసిపీ అయితే. కోడిగుడ్ల కారం అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా, కర్రీ లాగే ఉంటుంది, కారం లాగానే ఉండదు. ఎందుకంటే ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది కూడా, కారం లాగా అనిపించదు, కారం తిన్నట్టే ఉండదు. ఒక కర్రీ చేసుకొని తిన్నట్టే ఉంటుంది, సింపుల్గా అయిపోయింది. ఇలా చేసుకోండి ఎవరైనా కానీ మీరు చేసుకుని మీకు కూడా ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతవరకు అయితే వీడియో తీయగలిగాను నేనైతే. ఇందులో ఉంటే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవచ్చు. రెడీ అయిపోయింది. మీరు టేస్ట్ చూసి ఎలా ఉందో చెబితే సారు, తిను, ఎలా ఉందో చూడు. ఓ ముక్కి వాడికి చూద్దా. నువ్వు కూడా చూస్తావా? ఎలా ఉంది లడ్డు చిన్న? సూపర్. అన్నంలో ఎలా ఉంది? ఆయనకు కూడా అంట. ఈయన అన్నం తిని సూపర్ అంటున్నాడు.